Ready action.
అన్న ఏందన్నా గాలి బొక్కలు దొక్క
అయ్యా.
By SSMB 29 movie video leak అయింది, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
నేను చాలా సంతోషపడుతున్నా భయ్యా.
లీక్ అవడంతా ప్రొడ్యూసర్ బాధపడుతున్నాడు కదా బ్రో, మీరెందుకు?
నీ సంతోషపడుతున్నా.
ఎందుకు?
నువ్వు ఆ క్వశ్చన్ అడుగుతలేవు నువ్వు ఎందుకు అని.
ఏ క్వశ్చన్?
నీకు అతనికి పగ ఉందా?
ఇప్పుడు వాళ్ళు మస్తుగున్నాయి స్వామి.
అంటే అతన్ని అంటే నిన్ను హీరోగా తీసే బదులు అతను చేసి.
రాజమౌళికి నాకు పగ ఉంది.
ఓకే, ఎందుకు అంటే ఈ సినిమాలో నిన్ను చేయాలి హీరోగా, అతన్ని చేశారు
RRR లో ఫుల్ క్యారెక్టర్ మీకు ఇవ్వలేదనా
ఆయనని కాదు, రాజమౌళి నన్ను మోసం చేశాడు, అందు గురించే నేను సంతోషపడుతున్నా.
ఎందుకో? సరే, దేనికి చేసాడు
నన్ను మోసం చేసిన కాబట్టికే అది లీక్ అయిందని చెప్పేసి.
కారణం?
అవసరం అనుకుంటే మొన్న game changer cinema, Thandel cinema, అది ఏమంటారు దాన్ని,
సినిమా?
చావా
సినిమా రిలీజ్ అయితే బయట టీవీలలో వేస్తున్నారు కదా,
ట్రైలరా పరిస్థితి
ఓకే, పైరసీ పైరసీ
ఆ ఆ సినిమా పైరసీ కూడా కావాలని చెప్పేసి ఆ దేవుడికి కోరుకుంటున్నా.
ఏ సినిమా?
ఇప్పుడు మహేష్ బాబు సినిమా,
SSMB
ఓయమ్మ ఓయమ్మ,
రాజమౌళి మహేష్ సినిమా. ఎందుకంటే రాజమౌళి అవును తప్పే, కానీ ముందుగా తప్పు చేసిన ఎవరు?
తప్పు కదా అన్న.
రాజమౌళి సారు.
ఏం చేశారు?
రాజమౌళి సారు నాకు చాలా ప్రాణం. ఈ గుండెకాయ ఇది కోసిరా నాయన అంటే కోసిస్తా అంత.
ఇచ్చేస్తా ఇచ్చేస్తా.
ఇప్పుడు రామునికి ఆంజనేయ స్వామి ఎంత భక్తో అంతకంటే 100 రెట్లు ఎక్కువ భక్తి. కానీ నాకు మోసం చేసిన తర్వాత ఆయన మీద లవ్ అంతా చచ్చిపోయింది.
ఏం చేసాడే?
నా సినిమాకు డైరెక్షన్ చేస్తానన్నాడు,
ఏ సినిమా?
ఇదే ఈ సినిమా అయినా మహేష్ బాబు చేసి
ప్రేమదాసు అనే
ప్రేమదాస్ కి రాజమౌళి డైరెక్షన్ చేస్తాను, పాన్ ఇండియా మూవీ.
సినిమా చేస్తా అన్నాడు. అది ఏ మూవీ అయినా కానీ ఇక నా మూవీనే.
మరి మీ మూవీయే కదా? అది పాన్ ఇండియానా రీజనల్ మూవీయా?
నేను ఒకనాడు పోయి రిక్వెస్ట్ చేసిన, సార్ ప్రేమదాస్ అనే సినిమా మీరు మొత్తం పెట్టుబడి మేమే పెట్టుకుంటాము, డైరెక్షన్ చేయండి, కనీసం అట్లా వచ్చి చూసుకోండి అన్నా కానీ సరే అన్నాడు. తమాషగా నెంబర్ బ్లాక్ చేసిండు. తమాషగా మహేష్ బాబు తోటి అంటున్నాడు.
ఏంటి అది శబ్దం? ఏంటది?
ఆ సింహం, ఆ సింహం.
సింహ. ఒక డైలాగ్ చెప్పండి, మంచిది మంచి డైలాగ్ ఒకటి చెప్పండి.
పంది అనుకున్నావా
ఏం చెప్పాను భయ్యా, కోపం వస్తుంది.
రాజమౌళి మీద కోపంతో ఒక డైలాగ్ చెప్పండి. రాజమౌళి మీద ఉన్న కోపంతో ఒక డైలాగ్ చెప్పండి.
కోపంతో?
ఏం చెప్పాలో అర్థం కావట్లే.
సరే, ఇది ఏమన్నా చెప్పు.
ఇప్పుడు రాజమౌళి సార్కి నేను ఏమంటారు, ఒక ఈకలాగా ఒక తోకలాగా అనిపించి నా నెంబర్ బ్లాక్ చేసిండు. ఈ పనికి మల్లలతో ఏందిరా మన సినిమా డైరెక్షన్ చేసేది అని చెప్పేసి.
అవునవును, అంటే నీలాంటి లోఫర్ కాదు, లోఫర్ కాదు,
అంటే నేను ఒక జీరో హీరో కావాలనుకుంటున్నా,
ఒక లుచ్చే కడుతూ లోఫర్ లుచ్చా లఫు.
ఒక జీరో హీరో కావాలనుకుంటున్నా. అంటే ఆయన ఏమనుకున్నా అంటే వీడేం పనికి మల్లోడు, వీడు హీరోనా అనుకునేట్టుంది.
నువ్వు లంగా అనుకో, లంగా.
చాయ్ వాలా పిఎం అయిండు, 90 వాలా సీఎం అయిండు.
అవునవును
నేను హీరో కాలేనా?
అవుతావు.
అయితా, ఖచ్చితంగా అయితా.
అవును,
తెలుగు సినిమా ఇండస్ట్రీలో నెంబర్ 1 హీరో అయితా.
ఓకే, డన్ అయింది.
నేను సపోర్ట్ చేస్తాలే.
నువ్వు చూస్తూ ఉండు, నా సినిమాకు నీకు టికెట్లు కూడా దొరకవు.
ముష్టి ఎత్తుకున్నాడు నీకేం తక్కువ? బిచ్చగాడివి నీకేం తక్కువ?
Yes, okay, super.
ఏ నువ్వు బిచ్చగాడివి.